ఇంగ్లీష్ మాట్లాడడానికి భయపడుతున్నారా? అయితే మీకోసమే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman TV. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana high court advocate KV Rama Rao గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సంజయ్.
సార్, రీసెంట్గా supreme court ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది సార్. అసలు అదేంటంటే SC ST atrocity యాక్ట్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి supreme court వ్యాఖ్యానించడం జరిగింది. అసలు ఏ ఉద్దేశ ప్రకారంగా supreme court ఇలాంటి వ్యాఖ్యలు చేసింది, అసలు ఏంటంటారు?
సంజయ్, ఈ SC ST atrocity act తీసుకువచ్చిన ఉద్దేశం ఆనాటి మన యొక్క సమాజంలో పూర్వం రోజుల్లో ఈ యొక్క దళితులు, ఈ యొక్క ఆదివాసీలు, గిరిజనుల పట్ల సమాజంలో చాలా తప్పుడు భావనలు ఉండేవి. వారిని సమాజానికి, గ్రామాలకి దూరంగా ఉంచేవారు. వారు కూడా ఈ యొక్క సమాజంలో చాలా బాధలు అనుభవించారు. వాస్తవానికి చాలా పేద కుటుంబాలు, పేద జీవితాలు, సమాజానికి దూరంగా నెట్టివేయబడ్డ కుటుంబాలుగా ఉండేవి. 1955లోనే మన భారత యొక్క ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తలోనే దీనిపైన చాలా విశ్లేషణలు జరిగినవి. వీరిని కూడా సమాజంలో అందరితో కలుపుకుపోవాలి, వీరికి ఏ రకమైన అవమానాలు జరిగితే అవమానించిన వ్యక్తులకి శిక్షలు కఠినంగా ఉండాలని అనేక యొక్క విశ్లేషణలు జరిగినాయి, అనేకంగా రూపకల్పన జరిగినాయి. వారి యొక్క శిక్షల విధానం కూడా తయారు చేయబడింది.
ఓకే.
అయితే 1989లో ఇక SC ST atrocity act వచ్చినది. ఈ యాక్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఒక ఈ యొక్క కులాలకు సంబంధించిన వ్యక్తుల పట్ల వాళ్ళని బెదిరించడం కానీ, బహిరంగంగా దూషించడం కానీ చేసినట్లయితే ఆ వ్యక్తులకి కఠినమైన శిక్షలు ఉండాలనే ఉద్దేశంతో నాన్ బెయిలబుల్ యాక్ట్ తీసుకురావడం జరిగింది.
ఓకే.
ఆ వ్యక్తులు ఎవరైనా ఇలా ప్రవర్తించినట్టయితే కేసులు బుక్ చేసేవాళ్ళు. అయితే కేసులు బుక్ చేయాలంటే ఒక క్లాజ్ ఉంది. ఇతరులని తిట్టే వ్యక్తులు వీరి యొక్క వర్గాలకు సంబంధించి ఉండకూడదు, వీరికన్నా అప్పర్ క్యాస్ట్లో ఉండాలి. వీరు ఎవరైతే SC ST atrocity act వర్తించాలంటే వీరు ఎస్సీ కానీ ఎస్టీఐ ఉండాలి కేసు పెట్టే వ్యక్తులు అనే క్లాజ్ని తీసుకురావడం జరిగింది.
ఓకే. సార్, అసలు supreme court కూడా ఈ SC ST act అనేది దుర్వినియోగం జరుగుతుందని చెప్పేసి వ్యాఖ్యానించడం జరిగింది. అసలు ఏ ఉద్దేశ ప్రకారం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగిందంటారు?
ఇది రీసెంట్గా జరిగిన విషయం. ఒక ఎమ్మెల్యే, ఈ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఒక యూట్యూబ్ ఛానల్ దగ్గర ఇట్లే ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్ యొక్క రిపోర్టరు అతను అడిగే క్వశ్చన్స్ ఇతన్ని ఇరిటేట్ చేసినవి.
ఓకే.
ఆ ఉద్దేశంతో అతనిపై కోపంతో ఈ యొక్క సదరు ఎమ్మెల్యే SC ST atrocity యాక్ట్ను వర్తించేలాగా కేసు ఫైల్ చేయడం జరిగింది.
ఓకే.
కేసు ఫైల్ చేస్తే ఆ యొక్క యూట్యూబ్ యొక్క యాజమాన్యం అతనికి ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు. ఆ బెయిల్ రిజెక్ట్ చేయడం జరిగింది కింది కోర్టులలో.
ఓకే.
అతను supreme court కి వెళ్ళాడు. supreme court కి వెళ్ళినప్పుడు supreme court ఈ యొక్క కేసు ఏంది, ఈ కేసు వివరాలు ఏంది, జరిగిన సంఘటనలు ఏంది, కూలంకషంగా అన్ని వివరాలు తీసుకొని చాలా అనేక రకాల వ్యాఖ్యానాలు జరిగింది. ఈ కేసు తెచ్చిన ఉద్దేశము, ఈ యాక్ట్ తెచ్చిన ఉద్దేశము ఏదైనా సదరు వ్యక్తిని బహిరంగంగా అవమానిస్తే లేదా బెదిరిస్తే, ఆ కులం యొక్క వ్యక్తులకి అవమానం జరిగితే ఈ కేసు ఉంటుంది.
ఓకే.
ఇతనికి ముందస్తు బెయిల్ కూడా ఇవ్వద్దనే ఉద్దేశాన్ని కూడా ఆక్షేపణ చేసింది supreme court.
ఓకే. ఓకే సార్. ఇంకెలాంటి మార్పులు తీసుకొచ్చిందంటారు ఇలాంటి కేసులోని?
కేసు అదే ఏ వ్యక్తి అయితే ఈ కేసు వర్తించాలంటే
వర్తించాలండి.
కేసు బేస్ ఏదైతుందో బహిరంగంగా అవమానించిన, కులం పేరుతో దూషించిన, అతనిపై ఒత్తిడి చేసిన, ఇబ్బంది పెట్టినా, బహిరంగంగా అతనికి విట్నెస్ ఉండేలా ఉంటే ఆ కేసుని ఫైల్ చేయొచ్చు.
ఓకే.
ఆ కేసుపై కూడా సదరు ఎవరైతే కేసు పెట్టారో ఒక డిస్టిక్ లెవెల్ స్థాయి ఆఫీసర్ కానీ, ఎవరైతే నియమిస్తారో ఆ ఆఫీసర్ పర్యవేక్షణ వేసి ఆ కేసు కులంకషంగా ఇన్వెస్టిగేషన్ చేసినాకనే కేసు ఫైల్ చేయటం ఉంటుంది తప్ప డైరెక్ట్ రాగానే కేసు పెట్టంగానే ఎలాంటి పర్యవేక్షణ లేకుండా, ఎలాంటి ఇన్వెస్టిగేషన్ లేకుండా కేసు బుక్ చేసి అతన్ని జైలుకు పంపే శిక్షల్ని తగ్గించడం జరిగింది.
ఓకే. ఓకే.
అయినంత మాత్రాన ఆ సమాజానికి ఏమి జరిగే నష్టమేం కాదు. కొంతమంది ఈ కేసు, ఈ యాక్ట్ తెచ్చిన ఉద్దేశాన్ని, ఈ యాక్ట్ ఆ సమాజంలో ఆనాటి పరిస్థితుల్లో సమాజానికి దూరంగా నెట్టివేయబడిన వ్యక్తులు వారు కూడా సమాజంలో వృద్ధిలోకి రావాలని తెచ్చిన ఈ యాక్ట్ని దుర్వినియోగం చేయడం వల్లనే supreme court ఈ స్థాయి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది.
Okay sir. And ఇక్కడ చూసుకుంటే సార్, నాన్ బెయిలబుల్ యాక్ట్ అనేది ఇది ఎస్ఎస్టీ యాక్ట్ అనేది, అసలు ఈ నాన్ బెయిలబుల్ అనేది ఇంకా వర్తిస్తుంది అంటారా? దానిలో కూడా ఏమైనా మార్పులు తీసుకొచ్చిందంటారా supreme court?
యాక్చువల్గా గతంలో ఉన్న అంత పకడ్బందీ చట్టం లేదనే చెప్పాలి.
ఓకే.
కానీ నిజంగా అతని వ్యక్తి ఒక ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన, తెగలకు చెందిన వ్యక్తులని దుర్భాషలాడినా, బెదిరించిన చట్టాలు ఆ శిక్షలు అయితే ఉన్నవి.
అవును.
కానీ అవి ఇన్వెస్టిగేషన్ తర్వాతనే ఆ కేసు నిజంగా ప్రూవ్ అయినాకనే శిక్షలు పడతాయి.
ఓకే.
అట్లని ఆ యాక్ట్ మొత్తాన్ని నిర్వీర్యం ఏం చేయలేదు. కాకపోతే యాక్ట్లో కొంతమంది ఏ ఉద్దేశం తెచ్చిరో ఆ చట్టాన్ని దుర్వినియోగం చేసే ఉద్దేశాన్ని తగ్గించడం తప్ప ఆ యొక్క సమాజాన్ని, ఆ యొక్క వ్యక్తులకి నష్టమేమి లేదు. నిజంగా తప్పు చేసిన వ్యక్తి ప్రూవ్ అయితే శిక్ష అర్హుడే. కాకపోతే దుర్వినియోగం చేయడాన్ని చట్టాలు ఒప్పుకోవడం.
సార్, మరి supreme court దీనిపై ఎలాంటి తీర్పునివ్వడం జరిగింది కదా సార్, దీనిపై మీ ఒపీనియన్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటంటారు?
మన సమాజంలో అందరూ సమానమే. ఈ సమాజంలో కొన్ని అంటరానితనము, కొంతమంది తెగలని ఇబ్బందిని పెట్టిన మాట వాస్తవమే. ఈనాడు సమాజం మారింది. సమాజంలో పౌరులందరూ సమానులే. అందరికీ సమానమైన విద్యార్హత, సమానమైన ఉద్యోగ భద్రత, అనేక చట్టాలు వచ్చినాయి. సమాజంలో కాలానుగుణంగా అనేక మార్పులు వచ్చినాయి. అందరూ వృద్ధి చెందుతున్నారు. పాతకాలపు ఆలోచనలు, పాతకాలపు విధానాలు మారిపోయినాయి. దేశ రాష్ట్రపతులు, దేశంలో అత్యున్నత స్థాయి వ్యక్తులుగా ఈ సమాజంలో తెగలకు సంబంధించిన వ్యక్తులు వస్తున్నారు. ఈ టైంలో కూడా ఈ కులాల పేరిట, ఈ వర్గాల పేరిట వ్యక్తులను సమాజానికి దూరం చేసే క్రియలు ఈ సమాజంలో ఉన్న వ్యక్తులు మానుకోవాలి. అదేవిధంగా supreme court యొక్క ఉద్దేశం కూడా ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే ఈ చట్టాలు తీసుకొచ్చారో ఆ చట్టాలని దుర్వినియోగం చేయొద్దు. దుర్వినియోగం చేస్తూ ఉన్నట్లయితే సమాజంలో కూడా ఈ రెండు వర్గాలుగా, ఈ తెగలుగా వెళ్ళడం ఎంతసేపటికి ఎప్పటికీ కరెక్ట్ కాదు. కాబట్టి supreme court యొక్క ఏదో ఈ సమాజాన్ని ఇబ్బంది పెడుతుందనే భావన కూడా ఈ యొక్క తెగల వ్యక్తులు తీసుకోవద్దు. ఈ వ్యక్తులు కూడా ఎవరైతే నిజంగా ఆ యొక్క సమాజాన్ని, ఆ యొక్క తెగలని, ఆ యొక్క వ్యక్తులని దుర్భాషలాడినా, బహిరంగంగా అవమానించినా, బెదిరించినా ఈ సెక్షన్లపై కేసు పెట్టాల్సిందే. తప్పు చేసిన ఏ వ్యక్తి అయినా మన చట్టాల ప్రకారం శిక్షార్హుడే. కాబట్టి మనం యొక్క చట్టాలని దుర్వినియోగం చేయొద్దు. ఈ చట్టాలు ఉన్నాయి అనే ఉద్దేశం లేకుండా కొంతమంది వ్యక్తులు ఆ యొక్క తెగల వ్యక్తులని దుర్భాషలాడటం కూడా అంతే తప్పు.
Absolutely sir. Thank you sir. Thank you very much.